నమస్తే, welcome to hit TV. మీ సమస్యకి మా పరిష్కారాన్ని అందించడం కోసం మేం చేస్తున్న ఈ కార్యక్రమమే Adalat With Advocate Ramya. ఈ రోజు రమ్య గారు మన స్టూడియోలో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే రమ్య గారు, ఎలా ఉన్నారండి?
నమస్తే మౌనిక. బాగున్నానమ్మా.
ఈరోజు వాళ్ళ సమస్యలను తెలియజేయడానికి ఒక కాలర్ లైన్లో ఉన్నారు, వారితో మాట్లాడదాం.
షూర్ మౌనిక.
హలో
హలో,
అమ్మా, మీ పేరు?
నా పేరు రఫియా బేగం. నమస్తే మేడం.
నమస్తే అండి, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
Toopran, Medak district madam.
ఓకేనండి, రమ్య గారు ఉన్నారు, మాట్లాడండి ఒకసారి.
సరే.
హలో, నమస్తే అమ్మా.
నమస్తే మేడం.
నమస్తే అమ్మా, చెప్పండి, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు, ఏంటి problem?
Medak district, Toopran madam.
Okay అమ్మా.
మేడం, కానిస్టేబుల్ తను ఇంకా తూప్రాన్ పిఎస్ లా, తూప్రాన్ లా పోలీస్ స్టేషన్ లో పనిచేసిండు తను.
ఆ!
అయితే ఆయన పేరు మధు.
ఆ!
100 కాల్, నాకు ఇంట్లో భార్య భర్తలకు గొడవ అయితే 100 కాల్ చేసిన మేడం నేను. 100 కాల్ చేస్తే నా మొబైల్ నెంబర్ తీసుకొని నన్ను ట్రాక్ చేసిండు. ఇక నన్ను చిత్ర వింశలు పెట్టిండు సార్.
మీరేంటమ్మా, ముస్లిమ్సా?
నేను మేడం, నేను ముస్లిమ్స్ మేడం.
ముస్లిమ్స్.
తను ముత్రాజు.
మీకు మ్యారేజ్ అయిందా? ఎన్ని ఇయర్స్ అయిందమ్మా?
మ్యారేజ్ అయింది మేడం. మ్యారేజ్ అయ్యా ఇప్పుడైతే 19, అది ఏమంటారు తెలుగులో, ఒక్కటి తక్కువ 20 మేడం.
ఆ! ఆ! ఓకే.
19 ఏమో, 19
ఓకే, 19 ఇయర్స్.
19 ఇయర్స్ మ్యారేజ్ అయింది. పిల్లలున్నారా?
మేడం. పిల్లలు ఉన్నారు మేడం. ఫస్ట్ భర్త పిల్లలు ఉన్నారు.
మీ హస్బెండ్ ఏం చేస్తారు?
డ్రైవర్ ఉండే మేడం.
డ్రైవర్. ఎప్పుడు గొడవ అయింది?
అయితే
పోలీస్ 100కి ఎప్పుడు డయల్ చేయాల్సొచ్చింది మీకు?
ఇంట్లో గొడవ అయింది రాత్రి లాక్డౌన్ అప్పుడు లాక్డౌన్ ముందు మేడం, అంత గుర్తుకులేదు, ఐడియా అది రాసుకుని ఉన్న పెన్ అట్లా ఉంది బుక్ లో.
ఆ! ఆ! ఓకే. ఓకే అమ్మా.
అయితే ఇంట్లో గొడవలు అవుతున్నాయి, రాత్రి 2:30 అవుతుంది మేడం. ఫ్రిడ్జ్ తీసుకొచ్చి బాల్కనీలో పెట్టి పాడేస్తాను అది ఇది అని నన్ను కొట్టిండు బాగా. ఆ ఫ్రిడ్జ్ వాడేస్తాడేమో అని 100 కాల్ చేసిన మేడం.
ఒక్క నిమిషం అమ్మా. ఎవరెవరు ఉంటారు ఇంట్లో?
కాల్ చేస్తే ఇంట్లో మా ఇద్దరు బాబులు, మా ఆయన.
ఆ! మీ అత్తమామల వాళ్ళు ఎక్కడుంటారు?
ఎవరు లేరు, చనిపోయారు మేడం.
లేరు. చనిపోయారు. ఓకే. ఇప్పుడు మీ హస్బెండ్‌తో ఇప్పుడేనా గొడవ?
అయితే
అంతకు ముందు కూడా గొడవలు అవుతూ ఉండేవా?
గొడవలు అవుతుండే మేడం, చాలా చాలా సతాయిస్తుండే తాగొచ్చి.
ఏంటి ఆయనతో అసలు ప్రాబ్లమ్ ఏంటి? ఆయనతో ప్రాబ్లమ్ ఏంటి మీకు?
ఎవరితో మేడం?
మీ ఆయనతో?
మధుతోనా?
మీ ఆయనతో అండి.
మా ఆయనతోని చాలా గొడవలు పెట్టుకుంటా ఇట్లనే తాగొస్తుండే, బాగా తిట్టడం కొట్టడం చాలా టార్చర్ పెడుతుండే. అట్లా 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 జీవితంలో
అయినా నువ్వు అలాగే భరిస్తూ వచ్చావు. లాక్‌డౌన్ ముందు ఇక ఫ్రిడ్జ్ అవన్నీ పడేస్తానని అంత ఎక్సీడ్ అయిపోవడం వల్ల 100కి డయల్ చేసావు.
నా సంసారం కదా, ఇట్లనే నడుస్తుంటది, ఇట్లనే నడవని అని ధైర్యం లేకుండే నాకు. ఎవరికి పోయి చెప్పలే, ఎవరితో పంచాయతీ చేయలే, ఇట్లనే మా నడిచింది మేడం నా సంసారం.
ఓకే.
నడుస్తుంటే 100 కాల్ చేసిన.
హ్మ్.
100 కాల్ చేస్తే సార్ వాళ్ళు వచ్చిర్రు. 2:30 అవుతుంది. 100 కాల్ చేసినాక ఇద్దరు వచ్చిర్రు. వాళ్ళు ఎవరున్నారో ఏం లేదో.
కానిస్టేబుల్స్ వచ్చారా? సీఏ కానిస్టేబుల్స్ వచ్చారా? ఎస్ఐ గాని వాళ్ళొచ్చారా?
సార్ లేదు మేడం, కానిస్టేబుల్స్ వచ్చిర్రు.
ఆ! ఓకే.
100 కాల్ చేస్తే కానిస్టేబుల్ పంపిస్తారు.
ఆ!
ఏందయ్యా ఏంది అది ఇదని ఇద్దరు వచ్చి బెదిరించి వెళ్ళిపోయినాక సైలెంట్ ఉన్నాడు మేడం.
హ్మ్.
మార్నింగ్ నుంచి 10కి కాల్స్ స్టార్ట్ అయ్యాయి నాకు. అయితే నేను అనుకుంటున్నా మేడం, భయపడుతున్నా, నా గురించి ఎంక్వైరీ చేస్తారేమో సార్ వాళ్ళు, ఏమైనా ప్రాబ్లమ్ సాల్వ్ అయిందమ్మా అంటే, ఆ సార్ వచ్చిర్రు రాత్రి కానిస్టేబుల్స్ వచ్చిర్రు అంటే, వచ్చిర్రు సార్ అని చెప్పిన తర్వాత మళ్ళా మాట్లాడుతుండే అది ఇది అని దీని గురించి మాట్లాడుతున్నాము
ఒక్క నిమిషం. ఒక్క నిమిషం అమ్మ. ఒక్క నిమిషం. యాక్చువల్‌గా 100కి డయల్ చేస్తే కానిస్టేబుల్స్ వస్తారు.
మేడం.
ఒకవేళ అది ఎక్సీడ్ అయిపోతే ఎస్ఐని కూడా పిలుస్తారమ్మా. ఎస్ఐ వచ్చి అసిస్టెంట్ ఏఎస్ఐ గాని, వీళ్ళు గాని రావడం జరుగుతూ ఉంటది. సో, మీకక్కడ కానిస్టేబుల్స్ వచ్చినాకే ప్రాబ్లమ్ సాల్వ్ అయ్యింది. మీ ఆయన కంట్రోల్ అయ్యాడు. నెక్స్ట్ రోజు మార్నింగు మీకు ఫోన్‌లు వస్తున్నాయి. అది పోలీస్ స్టేషన్ నుంచా? లేకపోతే వచ్చిన ఇద్దరు కానిస్టేబుల్‌లో ఒక కానిస్టేబులా?
లేదు, దాంట్లో ఎవరో తెలియదు. నేను ఆ రోజు ఫేస్ లో మార్క్స్ ఉన్నాయి, నేను చూడలేదు తనకి.
ఆ! ఓకే.
చూడకుండా తెల్లారి నుంచి 10 గంటల నుంచి నాకు ఫోన్స్ స్టార్ట్ అయినాయి.
ఓకే. ఎవరన్నా గాని ఓకే.
అది ఇది అనుకుంటా
కాదమ్మా, ఎంక్వైరీ కోసమని అమ్మమ్మ నిన్న ప్రాబ్లమ్ సాల్వ్ అయిందా? ఇంకా ఏమన్నా గొడవలున్నాయా అని 1, 2 సార్లు అడగడానికి ఫోను చేస్తారు. చేశారు, అయిపోయి ఉంటది కదా! తర్వాతేంటి?
అదే అదే అనుకున్నా మేడం నేను కూడా.
సూపర్. ఆ!
అది అనుకుంటే తను ఏమంటుండంటే వీడియో కాలింగ్ చేయి, నువ్వు అంటే నాకు ఇష్టం అలాంటివి మాట్లాడుతుండు. నాకు భయం అవుతుంది మేడం, ఈయన ఎందుకు నా గురించి ఎంక్వైరీ చేస్తుండా అని నా గుండెలో భయం భయం నడుస్తుంది.
అదేంటి? కానిస్టేబుల్ పోలీస్ డిపార్ట్‌మెంట్ వాళ్ళు, ఒక్క నిమిషం అమ్మా.
నువ్వంటే
పోలీస్ డిపార్ట్‌మెంట్ వాళ్ళు మీకు ఫోను చేసి నువ్వంటే నాకిష్టం వీడియో కాల్ చెయ్యి అంటున్నాడా? అమ్మ!
అట్లా అన్నాడు మేడం. అట్లా అన్నాక ఇట్లనే ఒక వారం 15 రోజులు నడిచింది మేడం. నేను బిజీ పెడుతుంటే వేరే వేరే నంబర్తో నాకు కాల్ చేసిండు.
ఆ!
తన పర్సనల్ నంబర్ ఒకటి పిఎస్ నంబర్తోనే కాల్ చేసి, నేను ఎక్కడ బండి తీసుకుని బయటికి వెళ్ళంగానే నా వెనుక ఒకసారి ఫైన్ కడతాను కోర్టుకి వెళ్తే నా బాబు కూడా ఉన్నాడు, నా దగ్గరకు రావడం మాట్లాడడం ఇట్లా ఇట్లా ట్రై చేస్తే నా మైండ్ ఆయన మధు కానిస్టేబుల్ మేడం, ఆయనదే ఇప్పుడు ఇష్యూ జరిగింది.
ఇంతకీ ఆ వచ్చే వ్యక్తి ఎవరు? నాకది చెప్పట్లా. ఏది కౌన్సెలింగ్‌కి 100కి డయల్ చేసినప్పుడు వచ్చిన వ్యక్తుల్లో ఒక వ్యక్తే.
ఒక వ్యక్తి దాంట్లో ఒక వ్యక్తి
ఆ! అతను ఇంక నిన్ను టార్చర్ పెడుతున్నాడు. కొత్త వేరే వేరే నంబర్స్ నుంచి ఫోను చేసి వీడియో కాల్ చెయ్యి నువ్వంటే ఇష్టం.
వేరే వేరే నీ భర్త కట్ చేశాను, నేను లొంగలే మేడం. ఇది చేస్తాడు అది చేస్తాడు అంటే కూడా కొంచెం
కాదమ్మా! అలా 1 వీక్ చేస్తున్నాడు. మీ ఆయనకి చెప్పావా? లేకపోతే పోలీస్ స్టేషన్‌కెళ్ళి సార్ ఇట్లా 100కి డయల్ చేస్తే ఇద్దరు కానిస్టేబుల్స్ వచ్చారు.
ఇవ్వలే మేడం. నేను అదే మేడం, నేను తప్పు చేసిన, నేను అదొకటే నేను తప్పు చేసిన మేడం, నేను ఉండలే, నా పరిస్థితి ఇట్లా ఉంది కదా, తను ఇట్లా చూసుకుంటా అంటుండు కదా, విడాకులు ఇవ్వమంటుండు కదా, అన్నిటికీ మ్యారేజ్ చేసుకుంటా అది ఇది అంటుండు కదా అని నేను డివైడ్ అయిపోయినా మేడం. నా తప్పు అది, నేను చేసిన తప్పు.
అదేంటి? ఇప్పుడు కాదు కాదు. మీరు స్కిప్ చేసారు విషయాన్ని. అతను రెగ్యులర్‌గా నిన్ను ఫాలో అవుతూ వచ్చాడు. తర్వాత?
అవును, చెప్పిన ఆయనకి చాలా చెప్పిన, వద్దు మధు ఇట్లా మీ సార్ అని మాట్లాడిన, వద్దు సార్ నా పరిస్థితి ఇప్పుడే నా ఘోరం ఉంది, నాకు తిండి మా ఆయన చాలా బాధలు పెడతాడు, అనుమానం ఉంది నా భర్తకి, అది ఇది అని చాలా చెప్పిన. ఇన్లేడైనా నేను చూసుకుంటా, నీకు ఎందుకు అదంతా, నువ్వు ఇచ్చిపెట్టేసేయి, విడాకులు ఇచ్చేసి అది ఇది అని నన్ను లొంగ తీసుకున్నాడు మేడం. మీ భర్తని నువ్వు కాదంటే నీ భర్తని చెప్పేస్తా, లేకుంటే నీ భర్తని జైలు లేపిస్తా, నీ భర్తని అది చేస్తా ఇది చేస్తా అని కొంచెం భయం లాగా పెట్టి తన వైపు లొంగుపిచ్చిండు మేడం. కేసులో మొత్తం అదే ఉంది అని చెప్పింది మేడం.
అమ్మా ఒక్క నిమిషం తల్లి, ఒక్క నిమిషం. అతనికి నీకు పరిచయం ఎంతకాలం నడిచింది ఇలాగా?
సంవత్సరం ఉన్నాం మేడం. తర్వాత మాట్లాడినాక ఇద్దరు ఓకే అయ్యి అన్ని మాట్లాడి బొట్టు పెట్టిన తర్వాత ఒకరైనా మేడం. ఒకరైనాక ఇక మా ఇంట్లో ప్రాబ్లమ్స్ చాలా అయిపోయినాయి. మా భర్తకి నేను దూరం అయిపోయినా. ఇద్దరితో సంసారం చేయంటే నేను చెయ్యను, అట్లాంటి తప్పు, ఇప్పటికే నేను తప్పు చేసినా మళ్ళీ నా భర్తతో ఉండాలంటే నా వల్ల కాదు, నువ్వు చేసుకుంటూ.
అతనికి మ్యారేజ్ అయిందా లేదా?
తనకి మ్యారేజ్ కాలేదన్నాడు మేడం ఫస్ట్. తర్వాత ఇంటికి తీసుకెళ్ళినాక తెలిసింది మేడం.
తర్వాత తెలిసిందా?
ఇంటికి తీసుకెళ్ళిండు, నాకు ఫోటో ఉంది గోడకి. నేను అడిగిన ఆమె ఎవరు అని అడిగితే మా భార్య అన్నాడు. ఏంది సార్ మధు ఇట్లా కొంచెం మాట విధానం మాది చేంజ్ అయింది మేడం. అయితే మధు ఏంది ఇట్లా మ్యారేజ్ అయింది అని చెప్పిన. చెప్తే ఏం కాదు నేను చూసుకుంటా అంటున్నా కదా, ఆమె తెలియకుండా నేను చూసుకుంటా, నేను నీ భర్త విడాకులు ఇచ్చేసి నీ ఎక్కడైనా కట్టు భర్తలతో వచ్చేసి మెదక్కి నేను చూసుకుంటాను. చేగుంటలో బ్రతుకుతున్నాడు ఆయన, మెదక్ వాళ్ళది ప్రాపర్, చిట్యాల వాళ్ళది.
ఓకే అమ్మా. ఆ! అతన్ని నమ్మి మీరు మీ హస్బెండ్‌ని వదిలేసారా?
అయితే ఇట్లనే నడిచింది. వదిలేసిన మేడం, 2 సంవత్సరాలు అవుతుంది.
తలాక్ ఇచ్చారా? తలాక్ ఇచ్చారా?
తలాకి అదే తలాకి అప్లై చేసిన మేడం, ఇంకా రాలే పేపర్స్.
కోర్ట్‌లో వేశారు కేసు.
ఆయన కోర్టులో వేయలేదు సార్ మేడం, సతాయించారు, సంవత్సరం పడుతుంది అంటే కోర్టులో వేయలేదు.
మరి ఎవరి దగ్గర ఇచ్చారు? కాజీ దగ్గర ఇచ్చారా కంప్లెయింట్?
ఇక్కడనే వేసేసిన, మా ఖాజీ దగ్గర ఇచ్చిన మేడం, ఖాజీ దగ్గర ఇచ్చిన.
ఆ! ఓకే. ఓకే.
అయితే ఇప్పుడు ఎప్పుడు పోయినప్పుడు కొడుతున్నాడు మేడం. మాట్లాడతాను పోతే 2-3 సార్లు చాలా గలీజ్గా అంటే చాలా గలీజ్గా తిడుతున్నాడు, ఇష్టం ఉన్నాడు కొడుతున్నాడు. 2-3 సార్లు గొడవలు ఇట్లా కొట్టిండు. కొట్టిన తర్వాత ఇప్పుడు నేను ఎట్లా నా పరిస్థితి, నా పిల్లలు నా భర్త అందరు దూరం అయ్యారు, ఇప్పుడు నువ్వు కూడా చూసుకోకపోతే నా బ్రతుకు ఇట్లా అంటే ఎట్లైనా బ్రతుకు, నాకేం చేసేది ఉంది, నువ్వు కేసు పెట్టినావు కదా జైలుకు పోతా నేనే ఇట్లా అంటుండు మేడం. ఎప్పుడు అడిగినా మాట్లాడినా ఇదే సమాధానం మేడం.
కాదమ్మా, ఇప్పుడు మీ హస్బెండ్‌తో బయటకొచ్చేసి అతనితో పాటు ఉండడం ఎంత కాలం నుంచి ఉంటున్నారు మీరు?
ఎవరు మేడం? నేను మధు.
ఆ!
సంవత్సరం నుంచి ఇప్పుడు 3 సంవత్సరాలు మేడం. ఇప్పుడు ఆయనకి కేసు వేసిన నేను కోర్టులో.
ఆ! మీ ఆయన్ని వదిలేసి మీరు బయటకొచ్చి లాక్‌డౌన్ నుంచి అతని పరిచయము గట్టిగా 1, 2 మంత్స్‌లో మీది లవ్‌గా మారింది. మీరు అతన్ని యాక్సెప్ట్ చేశారు.
అవును
అతనేమో మీకు పూర్తి హామీలిచ్చాడు. నాకు పెళ్లి కాలేదు.
అవును మేడం,
నువ్వు మీ ఆయన్ని వదిలేసేయి. నిన్ను పిల్లల్ని పువ్వుల్లో పెట్టుకొని చూసుకుంటాను అనగానే నువ్వు నమ్మేసావు.
చూసుకున్నాను.
నమ్మేసి అతనితో వెళ్ళిపోయావు.
అదే మేడం, అవును మేడం,
వెళ్ళిపోయినాక కాజీ దగ్గరికెళ్ళి డైవర్స్ కేసు ఫైల్ చేసావు. ఇతను నీకేదో బొట్టు పెట్టేసాడు.
అవును మేడం,
నువ్వున్నంతలో అతనితో ఉంటున్నావు. అలా ఒక 1 ఇయర్ అయ్యేసరికి నీకు తెలిసిన విషయం ఏంటంటే అతనికి ఆల్రెడీ మ్యారేజ్ అయిందని ఫోటో చూసావు.
అదే మేడం. భార్య
అయినా ఆ భర్తను వదిలేసి ఎళ్ళావు కాబట్టి మధుతోటే కంటిన్యూ అవుతున్నావు. అయ్యిందానివి ఈలోపు మీ ఇద్దరికి ఎందుకు గొడవలు స్టార్ట్ అయినాయి?
అదే మేడం.
మీ ఇద్దరు అన్యోన్యంగా ఉంటున్నారు కదా!
అదే వాళ్ళ వైఫ్ కి తెలిసింది మేడం, వాళ్ళ వైఫ్ కి తెలిసింది.
మధు నువ్వు.
వాళ్ళ వైఫ్ కి నా ఫోన్ రిసీవ్ చేసింది.
ఆ! వాళ్ళ వైఫ్‌కి తెలిసింది.
ఫోన్ రిసీవ్ చేసింది. ఫోన్ రిసీవ్ చేసి అడిగింది ఎవరు మీరంటే, నా దగ్గర 3 lakhs తీసుకున్నాడు మధు.
హ్మ్.
3 లక్షలు తీసుకున్నాడు, ఇల్లు కడుతున్నాడు. నా వ్యాన్ ఉండే మా ఆయనది, ఆ మెషిన్ తీసేసుకున్నాడు పైసలు. బుదిగిచ్చి అది చెప్పి సరే మన మనిషే కదా నన్ను చూసుకుంటా అంటుండు కదా అని ఆ డబ్బులు కూడా ఇచ్చేసిన మేడం ఆయనకి. కానీ ప్రూఫ్స్ ఏం పెట్టుకోలే మేడం నేను.
ఆ! అదేలేమ్మా. ఆ!
కానీ ప్రతి ఒక్కటి కేసులో రాసి ఉంది, ఎక్కడెక్కడ ఏమేమి ఇచ్చినా ఎంక్వైరీ చేయలేరు మేడం ఇంతవరకు. నెక్స్ట్ నెలలో మళ్ళీ పేషి ఉంది.
ఎంక్వైరీ సంగతి తర్వాతమ్మా. సరే మీ ఇద్దరికి గొడవ ఎందుకొచ్చింది? వాళ్ళ ఆవిడకి తెలియటం వల్ల గొడవ స్టార్ట్ అయిందా?
అదే గొడవ స్టార్ట్ అయింది. అప్పటి నుంచి ఇక ఆమె నడిపిస్తుంది ఇక ముందుకు. నా 3 లక్షలు ఇస్తా, 2 లక్షలు ఇస్తా, 3 లక్షలు ఇస్తా, 4-5 సార్లు పంచాలు పెట్టిరు. నేను ఒప్పుకోలేను మేడం దానికి. 2 లక్షలు ఇస్తా, 3 లక్షలు ఇస్తా అంటే నాకు అవసరం లేదు
నీవే 3 లక్షలు ఉన్నాయి కదా! నీకు 2, 3 లక్షలు ఎందుకిస్తారు?
అట్లా మాట్లాడుతుంది వాళ్ళ భార్య. ఆయన ఏం ఇంతవరకు నాకు డబ్బులు ఇస్తా అని చెప్పలేదు, కానీ భార్యనే మొత్తం.
ఇప్పుడు మీ ఇద్దరు కలిసున్నారా? విడిపోయారా?
విడిపోయినాం మేడం. పోతే మాట్లాడతలేడు, ఫోన్ కాల్ చేస్తే కట్ చేసి బిజీ పెట్టేస్తాడు మేడం.
మరి ఎవరి దగ్గర ఉంటున్నావు నువ్వు?
ఒక్కదానే బ్రతుకుతున్నా మేడం, ఆ కష్టం ఈ కష్టం చేసుకుంటే కదా.
ఎక్కడ?
ఇక్కడ తూప్రాన్లోనే ఉన్నా మేడం.
అదే నువ్వు ఒక్కదానివి అంటే మీరిద్దరూ కలిసి ఉండే ఇంట్లోనే ఉన్నారా? నువ్వు వేరే ఇంటికి షిఫ్ట్ అయిపోయావా?
నేను నా ఇంట్లో నేనున్నా మేడం, తను లేడు.
మీదొక ఓన్ హౌస్ ఉందా?
నాకు ఇప్పుడు డబల్ బెడ్రూమ్ వచ్చింది మేడం మొన్న.
ఆహా! ఓకే. ఆ ఇంట్లో నువ్వుంటున్నావు. మీ ఆయన ఎక్కడుంటున్నారమ్మా?
నేను ఉంటున్నా మేడం. మా పెద్ద బాబు దగ్గర ఉన్నాడు. మా బాబు పిల్లలు అలాగ ఉంటారు, చిన్నోడు ఒక్కడే నాతో ఉంటాడు.
పెద్ద బాబు, మీ ఆయన కలిసుంటారా?
కలిసి ఉంటారు. నేను చిన్న బాబు, నేను ఒక్క దగ్గర ఉంటాను మేడం.
అంటే మీ పెద్దబ్బాయి మధుతో నువ్వు ఉండడానికి ఆయన యాక్సెప్ట్ చేయలా.
ఇష్టం లేదు, ఎవరికి ఇష్టం లేదు మేడం. ఇప్పుడు గొడవలు అవుతున్నాయి కదా, ఎవరు ఏమనలేదు, నా పిల్లలు నాకు ఏమనలేదు.
ఇప్పుడు కాదమ్మా! ఇప్పుడు గొడవలవ్వడం ఏంటి? ఆల్రెడీ నువ్వు ఎప్పుడైతే భర్తను వదిలేసి అలా ఎళ్తున్నావో మీ అబ్బాయికి అప్పటికే కాస్త వయసు, ఊహ తెలుసు కాబట్టి, నువ్వు చేస్తున్నది తప్పమ్మా!
తెలిసిపోయింది. తెలుసు.
ఇలా ఎళ్ళటం తప్పు. నేను రాను అన్నాడు.
అవును అవును, అక్కడనే ఉండిపోయింది.
మీ అక్కడే ఉండిపోయాడు. నువ్వు చిన్న పిల్లని తీసుకొని నువ్వొచ్చేసావు.
అవును.
ఓహ్!
ఆ భర్తకి ఫస్ట్ భర్తకేమో కాలు చేతి తిరిగింది. నా టెన్షన్ వల్లే మధు టెన్షన్ పెట్టిండు బాగా. నా భార్య ఇట్లా చేసుకున్నాడు, నా భార్య ఇట్లా లీగ తీసుకున్నా అని పోయి సూసైడ్ అటెంప్ట్ చేసిండు మా భర్త.
మంచిదే కదమ్మా!
కాలు ఇరిగిపోయింది, చేతు కాలు.
పాపం. ఆయన సూసైడ్ అటెంప్ట్ చేయకపోతే ఇంకేం చేస్తాడు తల్లి నువ్వు చేసిన పనికి?
అవును మేడం, అవును మేడం,
నీకు తప్పు అని నీకెక్కడా అనిపించట్లేదు.
తప్పు అనిపిస్తుంది మేడం.
రోజుకి 5 సార్లు నమాజ్ చేసే కుటుంబంలో పుట్టిన దానివి, నువ్వు చేసిన పనులేంటి?
అవును మేడం,
నువ్వు మాట్లాడుతున్న విధానం ఏంటి? సరే అయిపోయింది ఓకే.
అవును.
మరి మధు మీద ఏమన్నా కేస్ పెట్టావా?
పెట్టినా మేడం,
ఎప్పుడు?
ఇప్పుడు పెట్టి కూడా 16 నెలలు అవుతుంది మేడం.
ఆ! ఏమైంది? ఏం కంప్లెయింట్ ఇచ్చావు?
ఏం ఇంక ఇప్పుడు ఏం రిన్యువల్ రాలే మేడం, ఇంకా నడుస్తూనే ఉంది, పేషి నడుస్తుంది ఆయనది.
అతని జాబ్ ఉంచారా?
వచ్చే నెల ఉంది.
తీసేసారా?
సస్పెండ్ చేసిర్రు, 6 నెలలు సస్పెండ్ అయిండు, మళ్ళీ జాబ్ లేకి ఎక్కిండు మేడం.
హ్మ్. ఓకే. మరి నీకేం కావాలి?
మన బాబు పుట్టిండంట. నాకు న్యాయం కావాలి మేడం, నేను ఎట్లా బ్రతకాలి, నాకు మెయింటెనెన్స్ అని ఇప్పియండి మేడం.
ఎవరి దగ్గర నుంచి ఇప్పించాలి?
నా ఈవిడ తన దగ్గర నుంచి మేడం, నాకు జీవితం మొత్తం నాశనం చేసింది కదా మేడం. నేను అదే కోరుకుంటున్నా, ఇంకేం లేదు మేడం.
హ్మ్.
ఆస్తి వద్దు, ఆయన ప్రాపర్టీ వద్దు, ఆయన జీతం పైసలు కూడా వద్దు అని కూడా మాట్లాడిన వాళ్ళ భార్యతోని.
హ్మ్.
ఆయన కానీ నేను ఒప్పుకోనంటుంది. నిన్ను నాశనం చేసిండా ఏం చేసిండో నాకు తెలియదు, కానీ నేను మాత్రం ఏం ఆయన రాని నీ దగ్గరకు అని అంటుంది.
మీకు మ్యారేజ్ అయినట్టుగా ఏమైనా ఎవిడెన్స్‌లు ఉన్నాయమ్మా?
మళ్ళీ నా పరిస్థితి ఎట్లా మేడం?
మ్యారేజ్ అయినట్టుగా ఏదైనా ఎవిడెన్స్‌లు ఉన్నాయా?
మ్యారేజ్ చేసుకోలేదు మేడం, ఉత్త బొట్టు పెట్టిండు, 4 గోడల్లో పెట్టిండు.
ఆ!
అంతా పోలీస్ అయినా కదా ఆయన ఆడుకున్నాడు నాతో మేడం. నేను అసలు పిచ్చి దానిలాగా నమ్ముకుంటా పోయినా ఆయనని.
సరే అమ్మా. ఇప్పుడు లీగల్ ప్రొసీడింగ్స్ ఎలా ఉంటాయో చెప్తాను వినండి. మెయింటెనెన్స్ ఏదైతే మీరు అడుగుతున్నారో మెయింటెనెన్స్ అడిగే హక్కు మీకు లేదు.
చెప్పండి మేడం. మేడం. మేడం.
మధు మీద ఎటువంటి కేసులు వేయడానికి కుదరదు. ఒక భార్య వేసినట్టుగా. ఒక భార్య ఏ కేసులు వేయగలదు భర్త మీద? 498 కేసు వేయగలదు, డొమెస్టిక్ వైలెన్స్ కేసు వేయగలదు, మెయింటెనెన్స్ కేసు వేయగలదు.
అవును.
మీరు ఫస్ట్ హస్బెండ్ నుంచి ఇంకా విడాకులు రాలేదు. 2, మీరు రెండో అతన్ని కనీసం పెళ్లి కూడా చేసుకోలేదు. మీరు ఉన్నది అక్రమ సంబంధంలో.
అవును అవును మేడం.
సహజీవనంలో ఉన్న వాళ్ళకి డొమెస్టిక్ వైలెన్స్ ద్వారా కాస్త మెయింటెనెన్స్ అడగడానికి అవకాశం ఉంది గానీ, అది సహజీవనంలో ఎవరు విడాకులు తీసుకున్న అమ్మాయి గాని, ఎవరిని పెళ్లి చేసుకోని అమ్మాయి గాని సహజీవనంలో ఉంటే
మేడం విడాకులు అయినాయి అంటున్నా కదా మేడం, పేపర్స్ రాలేవు ఇంకా నాయి. ఖాజీ దగ్గరనే తీసుకుందామని లాయర్ దగ్గర ఇచ్చి మళ్ళీ డబ్బులు రిటర్న్ తీసుకున్నా మేడం. లేట్ అవుతుంది అంటే మళ్ళీ వేరే దగ్గర అప్లై చేసినాం మా ఖాజీ దగ్గర.
అలాగేనమ్మా, చెప్తాను వినండి. మీరు అతనితో సంబంధం పెట్టుకునే టైంకి మీకు విడాకులు అవ్వలేదు.
అట్లా అంటున్నారు. అవును కాలే మేడం.
విడాకులు పెట్టుకుని మీరు ఇప్పుడు విడాకులు తీసుకొని అతని మీద కేసేస్తానండి అంటే లీగల్‌గా చెల్లదు.
ఆహా మేడం తర్వాత ఆయన మీద
ఒక్క నిమిషం వినండమ్మా.
మా విను ఒకసారి.
ఒక్క నిమిషం వినండి, మళ్ళీ మాట్లాడుదురు గాని.
సరే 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 మేడం.
మీరు 2020లో ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నా. 2020, 21లో మీ హస్బెండ్ హెరాస్మెంట్ చేస్తున్నాడని పోలీసులకి ఫోన్ చేశారు. 100కి డయల్ చేస్తే ఒక ఇద్దరు కానిస్టేబుల్స్ వచ్చాడు. ఒక కానిస్టేబుల్‌కి నీ మీద కన్ను పడింది.
అవును
అతను ఒక 1 వీక్ ట్రై చేయగానే నువ్వు పడిపోయావు. ఇద్దరు పిల్లలున్నారు, భర్తున్నాడు.
అవును మేడం.
పెద్ద కొడుక్కి నువ్వు చేస్తున్న పని నచ్చకపోయినా అతను ట్రాప్ చేశాడని ఎళ్ళిపోయావు. ఎందుకంటే కొడుకు ఉన్నాడు, పిల్ల ఉంది. మీ ఆయన మంచోడు కాకపోయినా కూడా కనీసం ఆ కుటుంబాన్ని నువ్వేదో రకంగా 18 ఏళ్ళు, 15 ఏళ్ళు, 13 ఏళ్ళు లాగేసావు. అలాంటి దానివి ఆడెవడో వచ్చి ట్రాప్ చేయగానే ఎళ్ళిపోయి వాడినంటే ఎట్లాగా?
అవును మేడం.
బయట వలేసేవాళ్ళు బోలెడు మంది ఉంటారు. జాగ్రత్తగా ఉండాల్సింది నువ్వే. నువ్వు ఉండలా.
అవును మేడం.
నీకు ఒళ్ళు కొవ్వెక్కి చేసిన అక్రమ సంబంధానికి అతని మీద మెయింటెనెన్స్ అంటే అతను నన్ను మోసం చేశాడండి అంటే మోసం చేయడానికి ప్రపంచమంతా రెడీగా ఉంటది. మోసపోకుండా జాగ్రత్తగా ఉన్నాక కూడా మోసం జరిగితే కోర్టు నీకేమన్నా సపోర్ట్ చేస్తది.
అవును
నువ్వు పనిగట్టుకొని మోసం అవ్వడానికెళ్ళావు.
అవును మేడం.
అసలు నీకు అదే బుద్ధుంది.
అవును మేడం.
ఇలాంటి సిట్యుయేషన్ ఉన్నప్పుడు లీగాలిటీలో అతను చాలా తెలివిగా ఉన్నాడు. నువ్వు అతనితో ఎప్పుడు వెళ్ళాలి?
అదే అదే.
మీ కాజీ దగ్గరికెళ్ళి డైవర్స్ తీసుకున్నాక నువ్వు పాపను తీసుకొని అక్కడికి వెళ్ళిపోయి ఉంటే కనక, ఇప్పుడు నువ్వు అడిగిన మెయింటెనెన్స్ వేయడానికి అవకాశం ఉండేది.
అవును మేడం.
నువ్వు ముందే వెళ్ళిపోయావు. తర్వాత ఒక 1 ఇయర్ అట్లా తన్నుకుంటూ ఉండగా మధ్యలో కాజీ దగ్గరికెళ్ళి డైవర్స్ తీసుకున్నారు. అప్పటికే మీ మధ్య గొడవలు స్టార్ట్ అవుతున్నాయి. లేదా తర్వాతే స్టార్ట్ అయినాయి అనుకుందాం. అది చెల్లదు. అతనితో నువ్వు కాపురం స్టార్ట్ చేసే టైంకి మీరు ఫ్రీ అయ్యి ఉండాలి. మీరు ఫ్రీ అవ్వలేదు అప్పటికి. సో, ఈ అక్రమ సంబంధం మీ ఆయన తలుచుకుంటే నీకు నీ మీద కేసులేయగలడు, అతని మీద కేసులేయగలడు తప్ప, నువ్వు అతని మీద మెయింటెనెన్స్ కేసులు గాని, ఆస్తికి సంబంధించిన కేసులు గాని వెయ్యలేవు.
కాలే మేడం.
కానీ ఒక వుమెన్‌గా నీ కుటుంబాన్ని నాశనం చేశాడు. నిన్ను ట్రాప్ చేశాడు. నువ్వు ఆ ట్రాప్‌లోకి వెళ్ళిపోయి పడిపోయావు. నీ జీవితం అతను ట్రాప్ చేయడం వల్ల నాశనం అయ్యింది. ఇది క్రైమ్.
అవును మేడం.
అవును.
మీకు ఫైనాన్షియల్ సెటిల్మెంట్ అవ్వకపోవచ్చు గానీ, క్రైమ్ జరిగింది కాబట్టి, క్రైమ్‌కి తగ్గ పనిష్మెంట్ అతనికి పడతది. పడాలి కూడా. మీరు ఏం చేశారు?
అవును మేడం.
అతను పిలిస్తే నీకు బుద్ధి లేదా? ఇది అదే అంటే దానికి తగ్గ సమాధానం మీరు కోర్ట్‌లో చెప్తారండి. ఎందుకంటే అతను హెల్ప్ చేయడానికి వచ్చిన వ్యక్తి గవర్నమెంట్ అధికారి అయ్యుండి, ఇలా నిర్భాగ్యులు ఎవరైతే ఉంటారో హెల్ప్ కోసం గవర్నమెంట్‌కి ఫోను చేస్తే వీళ్ళొచ్చి ఈ అమ్మాయి ఎనకాల ఎవరు లేరు కదా!
అవును అవును
ఈ అమ్మాయి తెల్లగా ఉంది, బుర్రగా ఉంది, బావుంది కదా! అని చెప్పి ఎవరు సపోర్ట్ ఉండదు. లాగేస్తే వాడేసుకోవచ్చు అని తెలివితేటలు పోయిన వాళ్ళందరికీ ఇప్పుడు నువ్వు పెట్టే క్రిమినల్ కేస్ ఏదైతే ఉంటదో అది చాలా స్ట్రాంగ్ కేసు కింద లెక్క. ఇది పోలీస్ డిపార్ట్‌మెంట్‌కి సంబంధించిన విషయం కాబట్టి వాళ్ళని ఒక 6 మంత్స్ నుంచి 1 ఇయర్ సస్పెండ్ చేయడానికి అవకాశం ఉంటదమ్మా.
అవును
మీ కేసులో కూడా అదే జరిగింది.
అవును మేడం.
ఆ తరువాత వాళ్ళు వర్క్ చేసుకుంటున్నప్పటికీ కూడా వాళ్ళకి ఫర్దర్‌గా పెన్షన్స్ ఫర్దర్‌గా వచ్చే ఇంక్రిమెంట్స్ ఇవన్నీ కూడా తగ్గుతాయి. ఎందుకంటే ఇది పెద్ద క్రిమినల్ కేసు నువ్వు పెట్టింది. నిన్ను చీట్ చేశాడు, మోసం చేశాడు.
అవును మేడం.
సో, ఈ క్రిమినల్ కేసు నడుస్తూ ఉండగా వాళ్ళు నీతో ఏదన్నా ఫుల్ అండ్ ఫైనల్ సెటిల్మెంట్ చేసుకోవడానికి ట్రై చేస్తారు.
మోసం చేసిండు మొన్న 2 మంత్స్ కింద.
అది నువ్వు పర్మనెంట్ ఎలిమినీ కింద బల్క్‌గా అదేమి నీకు కేసు క్లోజ్ చేయడానికి డబ్బులని కాదు.
అవును.
జరిగిన తప్పుకి జైలుకెళ్తాడా? లేదా ఫైన్ రూపంలో నీకేదైనా కాంపెన్సేట్ చేస్తాడా? అనేది ఇంపార్టెంటు.
చేసిండు మేడం.
దానికి వాళ్ళేమంటున్నారంటే, మేము 2,00,000 ఇస్తాం, 3,00,000 ఇస్తాం, నచ్చితే సెటిల్ చేసుకో, లేకపోతే కోర్టు చుట్టూ తిరుగు అంటున్నారు.
చేసిండు.
ఇది 2, 3 లాక్స్ కాదమ్మా.
అదే.
నీ జీవితం నీకు నాశనం అయిందని నీకు అనిపిస్తే, నీ భర్త దగ్గరికి వెళ్ళడానికి నీకు అవసరం లేకపోతే, మీరు <clears throat> డైరెక్ట్‌గా మాట్లాడకుండా మీ పెద్ద మనుషుల ద్వారానో లేతే ఈ పోలీస్ డిపార్ట్‌మెంట్‌లోనే ఇంకా ఉంటారు కదా! మీకు ఈ విషయం తెలిసిన వాళ్ళు.
అవును మేడం.
సో, వాళ్ళతోనైనా అట్‌లీస్ట్ ఓ 10,00,000 అయినా సెటిల్మెంట్‌కి ట్రై చేయండి.
అవును మేడం.
ఆ వచ్చిన అమౌంట్ ఏదన్నా బల్క్‌గా తీసుకొని, వాడి పాపాన వాడే పోతాడు అనుకోని మీరు కంప్లెయింట్ ఆల్రెడీ ఇచ్చారు. ఇతని మీద వాళ్ళకి పోలీస్ డిపార్ట్‌మెంట్ వాళ్ళకి ఒక కన్ను ఎలాగో ఉంటది. ఎందుకంటే 100కి డయల్ చేస్తే వీడెళ్లి అమ్మాయిల్ని గోకేస్తున్నాడు. వాళ్ళని పట్టుకొని జీవితాలు నాశనం చేస్తున్నాడు.
అవును
సో, ఇతనికి ఇక నుంచి పెద్దగా ఇంక్రిమెంట్స్ ఉండవు. మంచి పొజిషన్ జాబ్ కూడా ఉండదు. సో, ఇప్పుడు మీతో సెటిల్ చేసుకోవడం అతనికి చాలా అవసరం.
అవునవును మేడం.
కాబట్టి మీతో ఇప్పుడు మీరు ఈ రకంగా మీరు డైరెక్ట్‌గా అడగకుండా మీ వాళ్ళ చేత అంటే మీకు సపోర్ట్ చేసే వ్యక్తులు ఎవరైనా ఉంటే వాళ్ళ చేత మీరు కాంపెన్సేషన్ రూపంలో
అదే. అవును. రానంటుండు మేడం, ఎక్కడికి రానంటుండు, ఎక్కడ పెట్టినా వాళ్ళ ఊరికి వెళ్ళి.
అమ్మా వినండి. అతను ఇప్పుడు రాడు. కేసు వేసింది ఈ మధ్యే కదా!
అదే మేడం.
మీరు 1 ఇయరో, 1 ½ ఇయరో అవుతుంది. ఈ కేసు తక్కువలో తక్కువ ఒక 5 ఇయర్స్ అన్నా నడుస్తది.
అవును మేడం.
నడవనివ్వండి.
అదే మేడం. అదే మేడం.
ఎందుకంటే ఇప్పుడు మీరు చేసిన తప్పుకి మీరు కూడా కొంతకాలం కోర్టుల చుట్టూ తిరగాలి.
అవును మేడం.
మీరు తిరిగే తిరుగుడు వల్ల అతనికి పనిష్మెంట్ పడడానికి అవకాశం ఉంది. నువ్వు మళ్ళీ ఇప్పుడు ఒళ్ళు బద్ధకంతో నేను కోర్టుల చుట్టూ తిరగలేనండి ఉంటే ఇంకొక తప్పు చేసిన దానివవుతావు.
అవును మేడం.
ఇంకొక ఓకే.
అవును మేడం.
ఏ అమ్మాయి కూడా కేసులేసి కోర్టు చుట్టూ తిరగదు. కాబట్టి నేను ఇంకో అమ్మాయిని కూడా మోసం చెయ్యొచ్చు.
అవును.
ఇలాగే ప్లాన్ చేసుకుంటాడు.
అదే అదే మేడం, మళ్ళీ ఒకసారి ఒక అమ్మాయిని మళ్ళీ చేయొద్దు.
నీకు జరిగిన అన్యాయం ఎలాగో జరిగింది. ఇంకెవరికీ జరగకుండా ఉండడానికి నువ్వు చేయాల్సిన పని, నువ్వు చేసిన తప్పుకి నువ్వు పనిష్మెంట్ అనుభవిస్తున్నావు.
అదే.
నడవని.
అదే
అతను కూడా పనిష్మెంట్ అనుభవించాలి కాబట్టి నువ్వు చేయాల్సిన పని ఆ కేసుని కాస్త స్ట్రాంగ్‌గా నడిపించు.
అదే అదే మేడం.
ఆటోమేటిక్‌గా వాళ్ళే సెటిల్మెంట్‌కొస్తారు. మధ్య మధ్యలో సెటిల్మెంట్‌కి ట్రై చేస్తూ ఉండు. నువ్వెంత అడిగితే అతను ఏదో రీజనబుల్ అమౌంట్‌కొస్తే తీసుకొని నీకు నచ్చితే
వద్దు మేడం, నేను శిక్ష అనుభవించాలి మేడం, వద్దు అమౌంట్ నాకు.
అది తర్వాతమ్మా.
నేను ఇట్లా బ్రతుకుతున్నా చాలు మేడం.
నీకున్న 2 ఆప్షన్స్ చెప్తున్నా.
సరే మేడం.
సెటిల్మెంట్ చేసుకుంటే ఇలా అడిగి కొంచెం ఫైన్ రూపంలో, అంటే ఇదేమి సెటిల్మెంట్ అంటే నువ్వు తప్పు చేసేసి కేసు డబ్బు కోసం చేసినట్టు కాదు.
అవును మేడం.
అతనికి ఫైన్ రూపంలో నువ్వు పనిష్మెంట్ ఏసినట్టు లెక్క.
అవును మేడం.
నువ్వు ఫైన్ రూపంలో వేస్తావా?
అవును మేడం.
లేదా జైలుకే పంపిస్తావా అనేది నీ ఇష్టం. ఆ కేసు నడవనివ్వండి.
అవును మేడం.
ఎందుకంటే నీకు జరిగిన అన్యాయానికి నువ్వు కరెక్ట్‌గా కేసు ఫైట్ చేసుకుంటూ వెళ్తే ఫైన్ రూపంలో గాని, జైలుకి గాని, జాబ్ పోవడం గాని జరిగిద్ది. తరువాత దాని మీద మళ్ళీ అతను అప్పీల్‌కెళ్తాడు. అది కూడా ఓపికగా ఫైట్ చెయి. ఒక స్టేజ్‌లో మ్యాటర్ సెటిల్ అయితే అందుకు సెటిల్ చేసుకోండమ్మా అన్న. లేదండి వాడు ఎంతకాలమన్నా కోర్టు చుట్టూ తిరగాల్సిందే అంటే నీ ఓపిక, ఆయన ఓపిక. అలాంటి వ్యక్తికి నువ్వు బుద్ధి చెప్పాల్సిందే.
అవును మేడం.
ఇక మీ మీ కుటుంబం విషయానికొస్తే మీ హస్బెండ్ మిమ్మల్ని మళ్ళీ ఏమన్నా కన్సిడర్ చేయడానికి అవకాశం ఉంటే ట్రై చేయండమ్మా. ఎందుకంటే పాపకి తండ్రి అనేవాడు ఉంటాడు. జరిగిన తప్పు ఎలాగో జరిగిపోయింది.
అవును.
మీరు ఆయన దగ్గర ఉంటేనే బెటర్.
అవును.
ఎందుకంటే ఆయన దగ్గర ఉండగానే ఎవడో గాలం వేసి పట్టుకుపోయాడు నిన్ను. ఓ చేపకు గాలం వేసినట్టు.
అవును మేడం.
బయట మళ్ళీ ఇండివిడ్యువల్‌గా ఉంటున్నావు.
అవును మేడం.
మీ పిల్లోడి దృష్టిలో మీ క్యారెక్టర్ పడిపోకూడదు కదమ్మా! కాస్త ఏదన్నా మీకు ఆప్షన్ ఉంటే చూడండి.
అదే మేడం.
లేదు మేడం మాకు తలాకొచ్చేసింది. నేను ఇట్లా ఇండివిడ్యువల్‌గా నాకు ఇట్లాగే బావుంది. ఏ మగాళ్ళని నమ్మే ఉద్దేశం నాకు లేదండి అంటే, మీరు హ్యాపీగా మీ మీ కష్టార్జితంతో మీరు బతకడానికి చూడండమ్మా.
చెయ్యండి.
పిల్లోడిని కూడా దృష్టిలో పెట్టుకోండి. ఇక నుంచి ఇలా ట్రాప్ చేసే వ్యక్తులు చుట్టూ ఉంటారు. క్యారెక్టర్‌తో బతకడానికి చూడండమ్మా. ఎందుకంటే ఈ ఎఫెక్ట్ మీ ఆయన మీద ఆల్రెడీ పడిపోయింది. పాపం ఆయన సూసైడ్ అటెంప్ట్ దాకా ఎళ్లి ఏదో బతికాడు. ఆయన చేసిన తప్పేముంది?
అవును.
తాగుబోతు, తిరుగుబోతు, లేకపోతే తిరుగుబోతు కూడా కాదు. తాగుబోతు, ఇల్లు పట్టించుకోడు. సరిగ్గా ఇర్రెస్పాన్సిబుల్‌గా ఉంటున్నాడు. సరిగ్గా ఉండట్ల మనిషి.
అవును మేడం.
సో, తప్పు చేశాడు కదా అని నువ్వు ఇంకా పెద్ద తప్పు చేసేసావు. ఆయన చేసినవి తప్పులైతే నువ్వు క్రైమ్ చేసుకుంటూ వెళ్ళిపోయావు.
అవును మేడం.
సో, అతనేమన్నా క్షమిస్తే మీకు మళ్ళీ ఏమన్నా బాండింగ్ కుదిరితే కలిసి ఉండడానికి ట్రై చేయండి. లేదు మేడం అయిపోయిందేదో అయిపోయిందండి. నేను తలెత్తుకుని వాళ్ళ దగ్గర ఉండలేను. కాబట్టి నేను ఉన్నంతలో ఇలాగే ఉంటానంటే, మీరు ఇంకొకసారి ఈ మిస్టేక్స్ చేయకుండా ఉంటే పిల్లలిద్దరూ రేపొద్దున పెళ్ళిళ్ళు అవ్వాల్సిన పిల్లలమ్మ. ఈ ఎఫెక్ట్ వాళ్ళ మీద పడకుండా ఉంటుంది.
అవును.
సో, మీరు క్రిమినల్ కేసు 100% ట్రై చేయండమ్మా.
అవును మేడం.
సెటిల్మెంట్ బెస్ట్ ఆప్షన్ గానీ, ఎక్కువ కాంపెన్సేషన్ వసూలు చేయడానికి ట్రై చేయండి. లేదు మేడం ఫైట్ చేస్తానంటే ఫైట్ చేయండి.
మేడం.
మీరు 100% గెలుస్తారు. అతనికి బుద్ధి రావాలమ్మా.
మేడం.
మీ ఫైటింగే ఇంపార్టెంట్.
అవును.
సరేనా? ఆల్ the best అమ్మా. జాగ్రత్త.
సరే. నమస్తే మేడం.
మౌనిక గారు, చాలా కేసులు చూస్తామండి ఇలాంటివి.
ఫ్యామిలీ డిస్ప్యూట్స్‌లో గొడవలు జరుగుతూ ఖచ్చితంగా 100కి డయల్ చేయడం గాని, లేదా పోలీస్ స్టేషన్‌కెళ్ళి కంప్లెయింట్ ఇవ్వడం గాని, అన్ని కేసులతో పాటు అదొక బేసిక్ కేసు. అలా వేసినప్పుడు చాలా చోట్ల మేము చూస్తున్నాము. ఆ సీఐలు గాని, ఎస్ఐలు గాని, ఆ బాధితులు ఎవరైతే ఉంటారో ఆ విక్టిమ్స్‌ని ట్రాప్ చేయడం. మేము అంటే ఇంక వీళ్ళకి ఎట్లా ఉంటదంటే ఎవ్వరు సపోర్ట్ లేరు. వీళ్ళతో రిలేషన్ ఉంటే గనక కేసు స్ట్రాంగ్‌గా చేస్తారు.
అవును.
నెక్స్ట్ అన్ని ఒక పోలీస్ ఎనకాల ఉన్నాడంటే ఒక ధీమా ఉంటది అని ట్రాప్‌లో పడతారు.
ఓకే.
ఇవన్నీ కూడా 2, 3 ఇయర్సే. ఇట్లాంటోళ్ళని ఎంతమందిని చూసుంటారు వాళ్ళు.
ఎంజాయ్ చేసి వదిలేస్తారు.
సో, ఈ డిపార్ట్‌మెంట్‌లో ఇవి కొంచెం ఉంటున్నాయి. అది డిపార్ట్‌మెంట్ వాళ్ళకి కూడా తెలుసు. మేబీ అలా ఎవరైనా ట్రాప్ చేస్తే, ఆ అమ్మాయిలు ఆ ట్రాప్‌లో పడకుండా ఆ సీఐకో, ఆ అఫీషియల్స్‌కో కంప్లెయింట్ ఇవ్వడం చేస్తే బెటరు. ఎందుకంటే వీళ్ళేమి అనకుండా అమ్మో! ఆ ఎస్ఐ దగ్గర నుంచి తప్పించుకోనో, ఆ కానిస్టేబుల్ దగ్గర నుంచి తప్పించుకొని ఇవతలకొస్తే ఎవరో వీక్ మైండెడ్ పర్సన్స్ పడిపోతారు కదా!
అవును.
వాళ్ళకే వీళ్ళు ట్రాప్ చేస్తూ ఉంటారు. సో, వీళ్ళు అట్లాంటివి రేజ్ అయినప్పుడు, వీళ్ళు ఫేస్ చేసినప్పుడు కంప్లెయింట్ ఇస్తే అది వీళ్ళ దాకా రాకుండా ఆగడంతో పాటు వేరే చోటకు వెళ్ళకుండా కూడా ఆపడానికి అవకాశం ఉంటది.
అవును.
తెలిసి తెలియక జరుగుతున్న వ్యవహారాలు కుటుంబం నాశనం చేసుకుంది. పిల్లోడు ఆల్రెడీ దూరంగా అయిపోయాడు. ఇప్పుడు ఇండివిడ్యువల్‌గా కూతురుతో ఉంది. గవర్నమెంట్ ఏదో హౌస్ ఇచ్చింది కాబట్టి ఏదో నడుస్తుంది గానీ బయట ప్రపంచంలో ఇలాగే ఉంటారు.
అవును.
మన క్యారెక్టర్ మనం కాపాడుకోవాలంటే మన జాగ్రత్తలో మనం ఉండాల్సిందే.
ఓకే రమ్య గారు, thank you.
Thank you.
చూసారు కదండి రమ్య గారి పరిష్కారాలు. మీకు ఎటువంటి సమస్య ఉన్నా కూడా hit TV ని అప్రోచ్ అవ్వచ్చు. Thank you. Love ఈ అందమైన 4 అక్షరాల బారిన పడని మనిషి ఉండరు, మనసు ఉండదు. ఈ లవ్ కొంతమంది జీవితానికి సరిపడా మధురమైన అనుభూతులను అందిస్తే, మరికొంతమందికి జీవితాంతం వెంటాడే చేదు జ్ఞాపకాలను మిగుల్స్తుంది. లైలా మజ్ను, పార్వతీ దేవదాస్ ఈ రెండు కథల్లో మజ్ను లైలా ప్రేమ కోసం ఎంత పరితపించాడో విన్నాం. దేవదాస్ పార్వతీ ప్రేమ కోసం ఎంత పిచ్చోడయ్యాడో చూసాం. కానీ లైలా మజ్ను ప్రేమ కోసం ఎంత ఆరాటపడిందో మనం ఆలోచించలేదు. దేవదాసు దూరమయ్యాక పార్వతీ పరిస్థితి ఏంటో మనం అర్థం చేసుకోలేదు. ప్రేమ నుండి పెళ్లి వరకు వెళ్ళలేకపోయినా ఎంతో మంది అమ్మాయిల బ్రేకప్ స్టోరీస్తో మీ లవ్ టుడే.